Hello hi, welcome to my favourite channel. ఈరోజు మనం multigrain paratha చాలా క్విక్గా, ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం నేను వీడియో చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఒక ప్యాన్లోకి మల్టీగ్రెయిన్ ఫ్లోర్ తీసుకుంటున్నానండి. ఈ మల్టీగ్రెయిన్ ఫ్లోర్ ప్లేస్లో మీరు నార్మల్ వీట్ ఫ్లోర్ అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ రాగులు, కొర్రలు, సామలు, సజ్జలు, ఊదలు అన్నీ కలిపి నేను మిక్స్ పట్టించానండి, గిన్నె పట్టించాను. నేను హాఫ్ ఫ్లోర్ తీసుకుంటున్నానండి. నార్మల్గా దీనిలోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని చపాతీ పిండిలాగా కలిపి పక్కన పెట్టేసుకుందామండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కాసేపు పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇంకో ప్యాన్లోకి మనం ఇక్కడ ఆనియన్స్ తీసుకున్నానండి. ఒక బిగ్ ఆనియన్ తీసుకున్నాను. అలాగే క్యారెట్ తురుము అండ్ ఇక్కడ నేను నార్మల్గా ఒక వన్ క్యారెట్ తీసుకున్నానండి. అలాగే మనం వెల్లుల్లి గార్లిక్ ఉంటుంది కదా, దాన్ని కూడా తురిమి తీసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి కొత్తిమీర కూడా యాడ్ చేసేసాను. నెక్స్ట్ ఇక్కడ నేను అవిసె గింజల కారపొడి యాడ్ చేస్తున్నానండి. దీని ప్లేస్లో మీరు నార్మల్ చిల్లీ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఈ ఇది అవిసె గింజల కారపొడి మీకు లింక్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్, పసుపు యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ అలాగే కొద్దిగా జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకొని కలిపెట్టేసుకుందాము. మనం ఇలా కొంచెం ఈజీగా చాలా క్విక్గా అయిపోతుందండి. ఇందులో మనం ఆలు కానీ సంథింగ్ ఇంకా వేరేది ఏమి యాడ్ చేయట్లేదు. ఇలా మిక్స్ చేసేసుకొని మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇలా పరోటాని మనం అంచుకోవడానికి కోసం నేను ఇక్కడ ఒక సాస్ టైప్లో ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడ వన్ కప్ కర్డ్ తీసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఆలివ్ ఆయిల్ తీసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి జీరా పౌడర్ యాడ్ చేస్తున్నాను. అలాగే నెక్స్ట్ ఇందులోకి సాల్ట్ కూడా యాడ్ చేసుకుందామండి. లైట్ స్వీట్నెస్ కోసం ఇక్కడ కొద్దిగా హనీ కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇందులోకి కొంచెం లెమన్, హాఫ్ లెమన్ సరిపోతుంది. హాఫ్ లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకుందామండి. ఇది వచ్చేసి సాస్ చాలా బాగుంటుందండి. మల్టీగ్రెయిన్ పరోటాలోకి కానీ ఇంకేదైనా నార్మల్గా అదేంటి సలాడ్స్లోకి కానీ ఈ మిక్చర్ పేస్ట్ వచ్చేసి మన సలాడ్లోకి సూపర్గా ఉంటుంది. అలాగే మనం మల్టీగ్రెయిన్ చపాతి ఇలా paratha చేసుకున్నప్పుడు దాన్ని అంచుకోవడానికి కూడా బాగుంటుందండి టేస్ట్. ఇది చేసేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, క్రీమీ క్రీమీగా బాగుంటుందండి టేస్ట్.
లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుని కలిపి పెట్టేసుకుందాము. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే వీడియో ఎండ్ వరకు చూసి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like my video. Okay, ఇది పక్కన పెట్టేసేసుకొని మనం నెక్స్ట్ ముందుగా ప్రిపేర్ చేసుకున్న కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని కొద్దిగా ఒకసారి మొత్తం మెత్తగా కలుపుకుందామండి. చిన్న చిన్న బాల్స్ లాగా నార్మల్ పరోటాకి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా బాల్స్ లాగా చేసేసుకుందాము. నెక్స్ట్ మనం paratha ప్రిపేర్ చేసేసుకుందాం. ఇక నేను స్టఫింగ్ కోసం రెండు చపాతీలను ఇలా తాల్చి పే చేస్తున్నానండి. మీరు సింగిల్ చపాతీలో అయినా స్టఫింగ్ చేసుకోవచ్చు, బట్ అలా అయితే కొద్దిగా కష్టం అవుతుందని ఇలా ఈజీగా స్టఫింగ్ చేసుకోవచ్చండి. రెండు ఇలా ప చపాతీని ఇలా చేసేసుకొని వీటి మధ్యలోకి ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న మనం క్యారెట్ మిక్చర్ని యాడ్ చేసేసుకుందాము. అలాగే మీద కొంచెం కొంచెం చీజ్ని కొంచెం యాడ్ చేస్తున్నానండి. యాక్చువల్గా మన పిల్లలు కానీ పెద్దవాళ్ళు అలా ఏం తినచ్చు, పిల్లలు కొంచెం తినడానికి కష్టంగా ఫీల్ అవుతుంటారు. ఎందుకంటే యాక్చువల్ ఇక్కడ వీట్ ఫ్లోర్ యూజ్ చేస్తే పెద్ద బాగుంటుందండి. బట్ ఇక్కడ నేను వీట్ అస్సలకి మిక్స్ చేయలేదు, మొత్తం మల్టీగ్రెయిన్ ఫ్లోరే కదండి, కొంచెం గట్టిగా వస్తుంది చపాతీ. అందుకోసమని నేను కొంచెం ఇక్కడ చీజ్ యాడ్ చేశాను. కావాలనుకుంటే మీరు చీజ్ స్కిప్ చేసేయచ్చు, మీరు normal chapati wheat flour add చేసుకుంటే. నేను కొంచెం పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తినడానికి కోసమని చీజ్ యాడ్ చేశాను. ఇప్పుడు వీటిని ప్యాన్ పై ఇలాగే అన్నీ చేసేసుకొని మనం ప్యాన్ పై కొద్ది కొద్దిగా ఆయిల్ వేస్తూ కాల్చుకుందామండి. అలాగే నెక్స్ట్ పరోటాలను కూడా అలాగే ప్రిపేర్ చేసేసుకుందాము. నార్మల్గా మన పిల్లలు మల్టీగ్రెయిన్ చపాతీ తినడానికి ఇష్టపడరు కదండి, అవి గట్టిగా ఉంటాయని టేస్టీగా ఉండవని. బట్ అలాంటప్పుడు ఇలా మనం సింపుల్గా ఇలా పరోటాలాగా ప్రిపేర్ చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అండ్ హెల్తీగా కూడా. కాకపోతే అక్కడ పిల్లలు తినడానికి కోసం కొంచెం ఇష్టంగా తినాలని మనం కొద్దిగా చీజ్ యాడ్ చేసాము. కావాలనుకుంటే చీజ్ అయినా స్కిప్ చేసేసి ఇక్కడ ఆయిల్ ప్లేస్లో మనం కొద్దిగా గీ వేసేసుకొని కూడా కాల్చుకోవచ్చండి, అలా కూడా టేస్టీగా ఉంటుంది. మన paratha ప్రిపేర్ అయిపోయిందండి. ఇలా మధ్యలోకి మనం ఇలా ఫోర్ పీసెస్గా కట్ చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కర్డ్ దానిలోకి మనం మంచుకొని తింటే వా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందని మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ my video. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye.